మేడం మేడం కొంచెం ఈ వాటర్ తాగండి మేడం.
వద్దయ్యా, మాకు అవసరం లేదు.
కాదు మేడం, కొంచెం ఈ వాటర్ తాగండి మేడం. కాదు మేడం,
మా దగ్గర ఉన్నాయి వాటర్ మాకు.
వాటర్ తాగాం కదా, అసలు అయినా మమ్మల్ని తాగమంటున్నారు ఎందుకని మీరు?
కాదండి, ఇది నేను కొత్తగా కంపెనీ పెట్టాను అనమాట.
ఇప్పుడు మేము తాగాం కదా ఆల్రెడీలో.
కాదండి, ఇది వేరే వాటర్ అండి. ఇది కొత్తగా కంపెనీ పెట్టాం, అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. ఎలా ఉన్నాయి తాగుతాం.
టేస్ట్ అంటే చూడండి,
ఒకసారి చూడండి మేడం, బాగుంటుంది టేస్ట్. మేమే తయారు చేసాం మేడం.
సొంతగా కంపెనీ పెట్టారా?
అది అసహ్యం, అసహ్యం, ఛీ, అసహ్యం.
చిన్న చిన్నగా తాగండి మేడం, అది కూలింగ్ ఎక్కువ ఉంది.
ఏంటి ఉప్పుగా ఉండేవి అయినా కొంచెం
లైట్ గా ఉప్పుగా ఉండిద్ది అంతే మేడం.
కొంచెం ఉప్పుగా ఉన్నా బాగున్నాయి, కొద్దిగా టేస్ట్ చేసి చూడు.
ఎట్లా ఉన్నాయి మేడం?
కొంచెం పర్వాలేదు, కొంచెం బాగున్నాయి.
ఉన్నాయి కానీ బాగానే అది కొత్తగా పెట్టే కంపెనీ
ఉప్పుగా ఉంది కానీ టేస్ట్
టేస్ట్ తేడా ఉంది.
ఏదో ఏదో
టేస్ట్ తేడా ఉంది.
ఏదో తేడాగా ఉంది.
కొబ్బరి నీళ్ళు కలిసినట్టుగా ఏమన్నా ఉందా? ఉప్పుగా ఉంది.
ఏదో
కొబ్బరి నీళ్ళు కాదండి, కొంచెం కొంచెం మంచిగా తయారు చేసాము. సొంత కంపెనీ కదా, ఆయుర్వేదంగా తయారు చేసాం అనమాట.
తేడాగా ఉంది ఎందుకు?
అందుకే కొంచెం ఉప్పుగా ఉండవి.
ఉప్పుగా అంటే యాక్చువల్లీ మనది గాడిదలది ఫామ్ ఒకటి ఉంది మేడం.
సి ఏం గాడిదలు పామది? సి ఏం గాడిదలు పామది?
యాక్చువల్లీ మాకు ఒక గాడిదల ఫామ్ ఉంది మేడం. ఆ గాడిదల ఫామ్ లో చాలా ఉన్నాయి, ఒక యాభై గాడిదలు దాకా ఉన్నాయి అనమాట. గాడిదలు చాలా పెంచుతున్నాం ఇంటికాడ, ఒక ముప్పై నలభై ఉంటాయి అనమాట. ఆ గాడిదలు మామూలుగా ఈ మూత్రం పోస్తాయి కదా, అవి మూత్రం పోస్తాయి కదా, అవి కొంచెం యాడ్ చేసి ఇట్లా తయారు చేసామన్నమాట వాటర్ హెల్త్కి మంచిదని.
ఆ వాటర్ ఇస్తున్నారా మాకు? అయ్యి
అయ్యా మేడం, గాడిద మూత్రం
తాగు తాగు తాగని
మీరు మూత్రం మాకిస్తున్నారా తాగమని?
ఇలా చేస్తావా?
మేడం ఆయుర్వేదిక్ మేడం, గాడిద మూత్రం.
ఏం ఆయుర్వేద అసలు ఏందది?
మేము దొరికామా?
ఆగండి మేడం, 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 కొట్టొద్దు కొట్టొద్దు, ఒక్క ఒక్క నిమిషం మేడం, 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 కొట్టొద్దు కొట్టొద్దు, ఒక్క ఒక్క
నా చేతుల్లో నీకు మూడిందిరా. సత్తిగా బయటికి రారా సచ్చినోడా.
నిమిషం ఆగండి, చెప్పేదేనండి మేడం. కాదు మేడం,
ఏమైంది? మేము వెళ్తా ఉంటే వాటర్ అది మేము తయారు చేసామని అన్నారు. సరే తాగాము. తాగిన తర్వాత గాడిద పాము అది ఇది అని అంటే ఎవరిని మోసం చేస్తారు?
మామూలు ఇవ్వచ్చు కదా.
వాటర్ అన్నాడండి, అడగకుండా ఇచ్చాడు. తాగేంత వరకు తాపిచ్చాడు. తాగిన తర్వాత టేస్ట్ తేడాగా ఉంది. ఏంటంటే మేము గాడిద ఫామ్ పెట్టాము, కొత్తగా ప్రోడక్ట్ తయారు చేస్తున్నాము, వాటర్ లో చూడండి అని చెప్పి గాడిద మూత్రం నుంచి వాటర్
గాడిద మూత్రమా?
మూత్రం ఏంటండి?
గాడిద మూత్రమా?
మూత్రం ఏంటండి?
అన్నా, అది కాదన్నా.
ఏం చేయాలండి
అన్నా, ఒక్క నిమిషం అన్నా, చెప్పేది అన్నా, చెప్పేది చెప్పేది అన్నా, ఆడాలు కొట్టకూడదు.
నువ్వేం మనిషివా?
చెప్పేది అన్నా.
పోలీసులు ఫోన్ చేయండి, నా-
అమ్మమ్మ, పోలీసులు ఫోన్ చేయొద్దు, నేను చెప్పేది.
ఏం చెప్పాలి?
అయ్యా నువ్వు పోలీసులు ఫోన్ చేయొద్దు బాబు.
ఏం మనిషివా నువ్వు?
కాదన్నా.
తాగమన్నా టేస్ట్ చేయమన్నా టేస్ట్ చేసాము.
ఇప్పుడు అందరూ నేచురల్ గా తాగుతున్నారు కదా ఏదైనా.
నేచురల్ తాగేది మంచినీళ్ళు ఆపి తాగమంటే తాగరా?
గాడిద చోటు తాగుతారా?
కదా తాగి
ఆగండి అమ్మా, ఆగండమ్మా, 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 ఒక్కరు మాట్లాడండి, ఒక్క నిమిషం ఆగండి. అమ్మ, అమ్మ, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, చెప్పేది వినండి అమ్మా. ఒక్క నిమిషం ఆగండి అమ్మా. ఇప్పుడు అంతా నేచురల్ థెరపీ వచ్చింది కదా, మట్టి చేతులు పూసుకోవటం, మొక్కలు మొక్కలు చేతులు పూసుకోవటం, మొహానికి
వస్తే మేము కనపడ్డామా నీకు?
ఎవరు
పిల్లల్లో మీ ఆవిడతో చేయించుకో అవన్నీ. మేము కనపడ్డామా నీకు?
కొట్టమా కొట్టమాకండమ్మా. అమ్మా, ఒక్క నిమిషం ఆగండి అమ్మా, అమ్మా ఒక్క నిమిషం ఆగండి, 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 ఆగండి.
తాగేదేంది?
కాదమ్మా, ఆగండమ్మా, రెండు నిమిషాలు చెప్పేది వినండి అమ్మా.
చెప్పి చెప్పి మా ప్రాణాలు తీసేస్తున్నావు.
ఏ మనిషి అయినా పక్కన వాళ్ళ మంచి కోసమే కదా చేసేది. నేను మీ మంచి కోసమే చేశానమ్మా.
ఇది మంచితనమా? మా మంచి కోసం మేము వచ్చి నిన్ను చెయ్యరా మా మంచి కోసం నీకు చెప్పామా మేము? మేము వచ్చి నిన్ను చెయ్యరా మా మంచి కోసం నీకు చెప్పామా మేము?
అది కాదమ్మా, ఇప్పుడు మామూలుగా గూగుల్లోకి వెళ్ళి మీరు సెర్చ్ చేసినా కానీ ఇంటర్నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేశారనుకో, గాడి గాడిద మూత్రం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని వస్తుంది.
ఆహా, అవునా?
అది మీకు తెలియట్లా.
అందుకని
ఆగండి. నేను ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అసలు ఏం ఆడటం లేదు.
పోలీసులు కూడా తాగు- పోలీసులు కూడా ఎంకరేజ్ చేస్తారు ఇట్లాంటి, ఎందుకంటే
అక్కడికి వెళ్ళి మాట్లాడిన వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు, అప్పుడు మాట్లాడాలి కానీ పద, చిన్నగా నడువు.
కాదండి, నేను-
ఎంతమంది ఆడవాళ్ళు మోసం చేస్తున్నావురా నువ్వు ఇట్లా?
ఏం లేదు, పద, పద, వెళ్దాం, పద.
అమ్మా తాగేటప్పుడు బాగుందన్నారుగా.
బాగుందంటే అంటే మేము తాగాము, తాగు తాగు అంటే మేము తాగాము.
బాగుందని మీరు చెప్పారు కదా. బాగుందని మీరు చెప్పారు కదా.
తాగమన్నా ఉప్పు కషంగా ఉండయి, కొబ్బరి నీళ్ళు అని కలిసింది అని చెప్పి అడిగాం కదా, అప్పుడు చెప్పావు నువ్వు ఏమన్నా?
కాదండి, ఇప్పుడు నేను చెబుతాను కదా మీకు తెలిసింది అది ఇట్లా గాడిద మూత్రం అని చెప్పేసి.
ఏదైనా నువ్వు చేసింది తప్పు.
తప్పుగా నువ్వు చేసి తప్పే కదా.
ఆ?
ఇప్పుడు వాళ్ళు మంచిలు ఇవ్వాలి, మంచిలు ఇవ్వాలి.
మీరే చెప్తున్నారు ఆ
గాడిద మొత్తం అని మీ ప్రయోగాలు వాళ్ళ మీద చేస్తట.
కాదండి,
మీ ప్రయోగాలు వాళ్ళ మీద చేస్తారు మీరు.
మాకేదన్నా అయింది, మాకేదన్నా అయింది ఇక్కడ ఎవరు మాకు నువ్వు ఇలా చేస్తాం తప్పు కదా, నువ్వు చెప్పాలి ముందుగానే.
పరిస్థితి అడుగు.
వాటర్ అన్నా మేమేదో మేము ఏదో చేసుకుంటున్నాం అని చెప్పి జాలిపడి మేమేదో తాగాము, తర్వాత నువ్వు ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్
ఇవన్నీ కాదు కానీ పోలీసులు పోలీసులు పోలీసులు
పోలీసులు పోలీసులు వద్దు, కొట్టమాకండి. ఆడవాళ్ళ చేత కొట్టించుకుంటే బాగోదండి. ఒక్క నిమిషం, ఆడవాళ్ళ చేత కొట్టించుకుంటే బాగోదండి. ఒక్క నిమిషం.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు గాడిద మూత్రం తాగితే ఆరోగ్యకరమని ప్రపంచ దేశాలు మొత్తం తెలుస్తుందండి. మన ఇండియాలో కూడా తెలియాలని చెప్పేసి నేను ఇలా ప్రయోగం చేశా.
నువ్వు రోజు ఇవే తాగుతావా? రోజు ఈ మూత్రం నీళ్ళ తాగుతావా? మాకు ఇచ్చావా? నువ్వు రోజు ఇవే తాగుతావా? రోజు ఈ మూత్రం నీళ్ళ తాగుతావా? మాకు ఇచ్చావా?
కొట్టొద్దు, కొట్టొద్దు, కొట్టొద్దు. అ- అంటే చెబుదాం అనుకున్నాను, టేస్ట్ చూసి ఎలా ఉందో చూసిన తర్వాత చెబుదామని నేను
అంటే మేము తాగేసి కడుపులోకి వెళ్ళిపోయినాక టేస్ట్ అప్పుడు చెప్తావు నువ్వు. మాకేదైనా అనారోగ్యం వచ్చి మేము పడిపోతే అప్పుడు చెబుతావా? మేము సచ్చినాక నువ్వు చూస్తావు.
ఆగండి, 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 ఆగండి. అమ్మా ఒక్క నిమిషం ఆగండి అమ్మా, ఒక్క నిమిషం ఆగండి అమ్మా.
జింబడి పను.
అమ్మా అమ్మా అమ్మా, నేను మనిషిని, నేను మనిషిని కాదండి.
చెప్పు, ఏందో చెప్పు.
ఇప్పుడు పోలీసులు పోలీస్ స్టేషన్కి అవన్నీ వద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని చేశా, అంతేగాని ఇంకో ఉద్దేశం ఏంది కాదు. మీరు ఇప్పుడు ఉన్నారు, మీరు ఇంకా కలర్ గా రావాలన్నా గానీ
ఎవడు అడిగాడు నిన్ను మా కలర్ గురించి?
కావాలా?
ఎవడు అడిగాడు మా కలర్
కలర్ మాకెందుకు?
ఆ, అమ్మ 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 ఏమనుకోబాకండి, ఒకసారి ఇటు రండి. ఇక్కడ చిన్న వీడియో ఒకటి తీస్తున్నాం ప్రాంక్ లాగా, దానికోసం సరదాగా చేసాం అనమాట. అది మామూలు వాటరే అనమాట.
ఇంకా వేరే వీడియోలు దొరకలేదా?
ఇందులో వాయిస్ రికార్డ్
ఇలాగా నిజంగానే ఏమన్నా అయ్యి ఏదైనా పేషెంట్స్ ఉంటారు, ఇంకా భయపడి ఇంకేమన్నా అయితే అప్పుడు నువ్వేం చేస్తావు? ఇంకా వేరే వీడియోస్ ఏం దొరకలేదా అసలు?
చిన్న ప్రాంక్ అమ్మ, ఇది ప్రాంక్ అంతే. ఇది మంచినీళ్ళే.
జస్ట్ ప్రాంక్ లాగా చేసామమ్మా, అదేం మీరేం ఇబ్బంది పడలేదు. ఒకసారి ఇక్కడికి రాండి, అదిగో అక్కడ కెమెరా పెట్టాను చూపిస్తాను రండి. ఇక్కడికి రాండి అమ్మా, రాండి అమ్మా, కొంచెం రాండి అమ్మా, ఏమనుకోకుండా. అదిగో అదిగో అక్కడ కెమెరా పెట్టామన్నమాట, ఊరికే సరదాగా చేసామమ్మా, ఏమనుకోవద్దు.
అందరు తాగొచ్చు.
మేము కూడా
Thank you.
తెలియక మేము చెప్పాం కాబట్టి తెలిసిన కాంచి మేము తెలుసుకున్నాము. అంత బాగుంది, వాటర్ బాగుంది, ఇవే తాగుతా ఉండాలి.
మీ కంపెనీ
Thanks అండి.
చాలా బాగుంది, చాలా బాగుంది.